ఈరోజు మనతో పార్టిసిపేట్ చేసేందుకు ప్యానెల్లో ఉన్నారు మరో సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం సార్. నమస్కారం మేడం.
నమస్తే అండి.
రాష్ట్రంలో ఏవైతే ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయో తాజా పరిణామాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారండి. ఇప్పుడు ఆ ట్వీట్ని మీకు చదివి వినిపిస్తాను. ఆయన చాలా పెద్ద ట్వీటే పెట్టడం జరిగింది. సో ఆ ట్వీట్పై మీ అభిప్రాయం ఏంటో ఆడియన్స్కి ఒకసారి చెప్పండి. రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. తీవ్ర అధికార దుర్వినియోగంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తూ అసలు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi విషయంలో చంద్రబాబు కూటమి సర్కార్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరం కేసులో తనపై టీడీపీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసు పెట్టించారు అంటూ సాక్షాత్తు జడ్జి గారి ముందు దళిత యువకుడు వాంగ్మూలమిచ్చి అధికార పార్టీ కుట్రను బట్టబయలు చేస్తే తమ బండారం బయటపడిందని, తమ తప్పులు బయటకు వస్తాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేయడానికి చంద్రబాబు గారు దుర్మార్గాలు చేస్తున్నారు. సత్యానికి కట్టుబడి నిజాలు చెప్పినందుకు దళిత యువకుణ్ణి పోలీసులను పంపించి మరీ వేధించటం ఎంతవరకు కరెక్ట్? వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపైకి పోలీసులు, టీడీపీ కార్యకర్తలు వెళ్లి వారిని బెదిరించి భయపెట్టడం కరెక్టేనా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమేనా? మీ కక్షలు తీర్చుకోవడానికి ఎన్ని రకాలుగా వ్యవస్థలను వాడుకొని దుర్మార్గాలు చేస్తారా? సుప్రీంకోర్టు దృష్టిలో ఉన్న ఈ కేసులో వారి ఆదేశాలను అనుసరించి దిగువ కోర్టు క్షుణ్ణంగా కేసును విచారిస్తుంటే పెట్టింది తప్పుడు కేసు అంటూ వాస్తవాలను బయటకు వస్తుంటే మొత్తం దర్యాప్తును, విచారణను, చివరకు జడ్జి గారిని, న్యాయ ప్రక్రియను అపహాస్యం చేయటం అధికార మదం, అహంకారంతో చేస్తున్నారు మీరు. ఇక అధికార దుర్వినియోగం ఇది కాదా? వంశీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరోవైపు దెందులూరి మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరిపై తప్పుడు కేసును కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. కళ్యాణ మండపం ప్రాంగణంలో Abbayya Chowdary driver T D P M L A బూతులు తిట్టి తిరిగి అబ్బయ్య చౌదరిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం దుర్మార్గం. టీడీపీ ఎమ్మెల్యే ఏం తిట్టారో ఆ వీడియోను కోట్ల మంది ప్రజలు చూశారు. మరి ఎవరిపై చర్యలు తీసుకోవాలి? తప్పు టీడీపీ వారు చేసి వారిపై చర్య తీసుకోమని కోరితే పోలీసులు ఎదురు కేసులు పెట్టి అన్యాయంగా వ్యవహరిస్తున్నారు. అందులోనూ త్రీ not seven అంటే హత్యాయత్నం కేసులు పెట్టడం ఏంటి? అందులోనూ బాధితులపైన రాష్ట్రంలో దిగజారిన వ్యవస్థలకు ఈ ఘటన నిదర్శనం కాదా? చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ సహా ఇచ్చిన నూట నలభై మూడు హామీలు నిలబెట్టుకోలేక ఒక్కదాన్ని కూడా అమలు చేయక అంతకు ముందున్న పథకాలను సైతం రద్దు చేసి ప్రజలను సంక్షోభంలోకి నెట్టారు. ప్రజల దృష్టిని మళ్లించటానికి మా పార్టీకి చెందిన నాయకులను, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని తప్పుడు కేసులు, తప్పుడు సాక్షులతో అక్రమ అరెస్టులకు దిగుతున్నారు. మీ తప్పులను ప్రజలే తమ డైరీల్లో రికార్డ్ చేసుకుంటూనే ఉన్నారు. తగిన మూల్యం చెల్లించక తప్పదు అని హెచ్చరిస్తున్నాం.
సో ఇంత పెద్ద ట్వీట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారండి. ముఖ్యంగా ఈ ట్వీట్ మొత్తంలో సగం అంటే అక్రమ అరెస్టులు లేకపోతేనేమో కక్షపూరిత అరెస్టులు, ఇవి ఎప్పటి నుంచో మనం వింటూనే ఉన్నాం ఆయన నోటి నుంచి. మరొకటి సూపర్ సిక్స్ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి కూడా ఆయన ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు. కానీ కొత్తగా ఈసారి రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. సో లా అండ్ ఆర్డర్ గురించి, చట్టం గురించి, న్యాయం గురించి, అధికార దుర్వినియోగం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. సో అసలు అర్హత ఆయనకు ఉందంటారా? మీ అభిప్రాయం ఏంటి ట్వీట్ పైన? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా బిరుదులు ఏ వన్ ఏ టూ అనే బిరుదులు తప్పకుండా వస్తాయని చెప్పి ప్రజలందరూ కూడా ఇప్పుడు మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇట్లాంటి టైంలో ఇప్పుడు సార్ ఒక పాయింట్ రైజ్ చేశారు. సో దాని పరంగా మనం ఆలోచిస్తే అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఆయన పార్టీలో ఎవరైనా అరెస్ట్ అయితే జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి తీరిగ్గా పరామర్శించి వచ్చేవాళ్ళు. కానీ ఈయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడే వెళ్ళి పలకరిస్తున్నారు అంటే దీన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు అంటారా, ఆయన స్క్రిప్టేనని?
అదే ఖచ్చితంగా ఆయన స్క్రిప్ట్, అందులో మీకేం సందేహం అక్కర్లే. అందుకే తొందరపడుతున్నాడు ఆయన, వచ్చి కలవాలి, ములాఖత్ అవ్వాలి అని. ఆవిడ కూడా డే వన్ నుంచి చెప్తోంది కదా, పంకజశ్రీ గారు కూడా, అంటే vallabhaneni vamsi గారి భార్య, నాతో జగన్మోహన్ రెడ్డి టచ్లో ఉన్నారు, నాకు ధైర్యం చెప్తున్నారు, ఆయన వస్తా అన్నారు అని ఆవిడ చెప్పడంలో కూడా అదే ఉద్దేశం. ఎందుకంటే మొదటి నుంచి ఆయన నడిపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆవిడకి కూడా ఆయనే ఇచ్చారని మనం గతంలో కూడా చెప్పుకున్నాం కదండి. కాబట్టి మొత్తం స్క్రిప్ట్ ఇస్తున్నది ఆయన కాబట్టి ఇవాళ ఈ ట్వీట్ వెనకాల మీకు మొత్తం అదే కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ఇవ్వకపోతే ఇంత తొందరపడి ఇంత పెద్ద ట్వీట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఇచ్చారా? అసలు ఆయన ఎప్పుడైనా ఇంత ట్వీట్ మనం ఎప్పుడైనా చూసామా? ఎంత ముఖ్యమైన దానికైనా? అంటే ఆయన ఇచ్చారా, ఎవరిచ్చారు, స్క్రిప్ట్ ఎవరిది, ఈ స్క్రిప్ట్ ఎవరిదో మనకు తెలియదు, కానీ ఆలోచన అయితే ఆయనదే. ఆయన ఆలోచన ఎవరో రాసిస్తే ఆయన ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఒక ట్వీట్గా పెట్టాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే మొత్తం ప్రజల్లో అంటే లేని దాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు చూపించే ఒక తపన కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ ఏదో చాలా vallabhaneni vamsi అనేవాడు చాలా మంచివాడు, చాలా అమాయకుడు, ఆయనకి ఇందులో ఏది అంటే ఏ ఈ కేసులో ఏ రకంగానూ సంబంధం లేదు, సత్యవర్ధన్ని అంతా కూడా మాయ చేసి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించి అంతా చేసింది తెలుగుదేశం కూటమి అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేయటానికైనా ఇది ఒక కథగా ఆయన ఇచ్చుకున్నాడు. అంటే ఒక ఇంట్రడక్షన్ లాగా ఇచ్చాడు ఇప్పుడు ఈ ట్వీట్ అనేది. సో ఇక్కడ ప్రజలు ఎంత తెలివి తేటలతో ఉన్నారంటే ఇలాంటి కథలు వాళ్ళకేం కొత్త కాదు. ఇలాంటి కాకమ్మ కథలు వాళ్ళు ఈ ఐదేళ్లలో చాలా విన్నారు, చూశారు కూడా. కాబట్టి ఇప్పుడు కొత్తగా వాళ్ళకి వచ్చే అనుమానం ఏమీ తెలుగుదేశం కూటమి మీద ఉండదు. వాళ్ళకి ఇవన్నీ తెలిసాకే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిని వద్దనుకున్నాకే తెలుగుదేశం కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అంతేగాని వాళ్ళు ఏమీ తెలివి తక్కువగా ఇవ్వలేదు కదండి. అంటే జగన్మోహన్ రెడ్డితోటి వాళ్ళు అన్నీ పడి ఉన్నారు కాబట్టి ఈ రకమైన తీర్పు ఇచ్చాక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళా సేమ్ అదే టెక్నిక్ వాడతాను నేను, మళ్ళా తెలుగుదేశం కూటమినే నేను చెడ్డగా చిత్రీకరిస్తాను అంటే నమ్మడానికి ఎవడూ అక్కడ రెడీగా లేడు మొదటిది.
రెండోది, రేపు ఆయన వచ్చాక ఏం మాట్లాడతాడో అనేది కూడా మనకి చాలా కుతూహలంగా ఉంది చెప్పాలంటే. అంటే ఇప్పుడు vallabhaneni vamsi అనేవాడు సత్యవర్ధన్ని బెదిరించాడో లేదో అన్న విషయం క్లియర్ కట్గా బెదిరించాడని తెలవబట్టే ఎక్కడ హైదరాబాద్లో ఉద్యోగం చేసుకున్న సత్యవర్ధను ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళాడు. ఇవాళ ఫుటేజ్లో ఒకవేళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా బెదిరించి చేశారు అని అంటే ఇవాళ ఫుటేజ్ దొరికిందని తెలుస్తుంది కదా మనకి. అంటే vallabhaneni vamsi దగ్గర దొరికిన ఫుటేజ్లో vallabhaneni vamsi సత్యవర్ధన్ ఎలా తీసుకెళ్ళాడు కారు ఎక్కించుకుని, ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు, మళ్ళీ వైజాగ్లో ఎలా వదిలేశాడు, అవన్నీ తెలిసాయి కదా. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్కి ఏమైనా అర్థం ఉంటుందా?
అండ్ రేపు పరామర్శకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయన కొత్తగా మాట్లాడేది ఏమి ఉండదు మేడం. చట్టానికి న్యాయానికి తావు లేకుండా పోయింది, కక్షపూరిత అరెస్టులు ఇదే మాట్లాడతారు రేపు.
ఇంకా అవే సేమ్ డైలాగ్స్.
సో ఒక పక్క సాక్ష్యాధారాలతో సహా వంశీ ఇప్పుడు దొరికిపోయాడు. రేపు వచ్చి ఈయన మాట్లాడితే అసలు ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందంటారా?
అసలు ప్రజలు అతన్ని ఏమీ పట్టించుకోవట్లేదండి. జగన్మోహన్ రెడ్డి కోసం ఎవడు ఎదురు చూడటల్లా. ఆయన దీన్ని కూడా ఏదైనా ఒక రాజకీయ అస్త్రంగా వాడుకోవడానికి పనికొస్తుందా అని ఒక చిన్న ఆశతో వస్తున్నాడు అంతే. ఇప్పుడు ప్రజలకి జగన్మోహన్ రెడ్డిని పట్టించుకునేంత టైము లేదు, అంత అవసరము లేదు. ఇప్పుడు అసలు ఈ కేసు వల్లభనేని వంశీని వాళ్ళు అరెస్ట్ చేశాక గన్నవరం ప్రజలు ఎంత సంతోషించుంటారో అసలు ఒక రిపోర్టర్ని మీరు పంపించి బయట తీసుకుంటే అర్థమవుతుంది మనకి. ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళు చాలా బాణసంచా కూడా కాల్చుకుని ఉంటారు. vallabhaneni vamsi పోనీ ఏదో చాలా మంచివాడు, నిజంగా నిజాయితీ పరుడు, వీళ్ళు ఈ ఒక్క కేసులోనే ఇరుక్కున్నాడు అనుకోవడానికి లేదు కదా. ఆల్రెడీ పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇంకా రెండు కేసులు రెడీగా ఉన్నాయి. కాబట్టి vallabhaneni vamsi గత చరిత్ర ఐదేళ్లలో చూసుకుంటే ప్రజలకి క్లియర్ కట్గా అంతా తెలుసు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల కొత్తగా ఒరిగేదేం లేదు. అంతకుముందు సత్యమూర్తి గారు చెప్పినట్టుగా vallabhaneni vamsi కోసం జగన్మోహన్ రెడ్డి వస్తే నష్టపోయేది vallabhaneni vamsi పంకజశ్రీనే. అది పంకజశ్రీ గారు గ్రహించుకోవాలి. ఇప్పుడు పంకజశ్రీ గారు చాలా ఆవేశంలో ఉంది ఆవిడ. ఆవిడ ఒక స్క్రిప్ట్ని పండిస్తోంది ఆవిడ. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటించటంలో ఆవిడ ఆలోచించుకోవటంలా, అసలు నేను ఏం చేస్తున్నాను, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను, మా ఆయన తప్పు చేశాడు కదా, నేను ఇప్పుడు ఇలా మాట్లాడటం వల్ల రేపొద్దున ఇంకా నష్టం అవుతుందేమో అని ఆలోచన ఆవిడకి రావట్లా. ఆవిడ ఏమనుకుంటుంది, అబ్బా జగన్మోహన్ రెడ్డి మనకు అండగా ఉన్నాడు, ఈయన్ని మనకు అంటే గట్టెక్కిచ్చేస్తాడు అనుకుంటుంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి వల్ల ఇంకా మనకి నష్టం జరుగుతుంది, ఈ కేసులో ఇంకా మా ఆయన కూరుకుపోతాడు అనే ఆలోచన ఆవిడకి రావట్లా. అందుకని ఇప్పుడు రేపు రావడం వల్ల ఆయన మీరు చెప్పినట్టు సేమ్ స్క్రిప్టే రేపు చెప్తాడు. ఏదో విలువలు, విశ్వసనీయత, లేకపోతే ప్రభుత్వాన్ని నిందించటం ఇదే చేస్తాడు తప్ప, అంటే వాళ్ళు పర్మనెంట్గా ఒకళ్ళని పెట్టుకున్నారు కాబట్టి రేపు అక్కడికి వచ్చి వాళ్ళు అరవాలి, లేకపోతే ఆయనకి పూనకాలు రావు. ఆ పదం వింటేనే ఆయనకి ఆ చెప్పగలిగిన నాలుగు మాటలు చెప్పగలడు, లేకపోతే రాదు ఆయనకి. కాబట్టి రేపు ఇదే పని చేస్తాడండి ఆయన, అందులో సందేహం లేదు. దీనివల్ల కలిసి వచ్చేది ఎవరికి అంటే ఏమి మైలేజ్ రాదు కొత్తగా వీళ్ళకి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు ఇది నాకు కూడా కలిసి వస్తుంది అనేది మాత్రం ఆయన అనుకుంటున్నాడు. కానీ దీనివల్ల ఇంకా నష్టపోతాడు. ఎందుకంటే vallabhaneni vamsi చేసింది S C S T atrocity case, ఆ విషయం ఆయన గుర్తుండట్లా. ఎస్సీ ఎస్టీలు అంటే చాలా తేలిగ్గా తీసుకుంటున్నాడేమో జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక్కడ కూడా ఆయన నష్టపోతాడు. రేపు ఆయన వచ్చేది స్టేట్మెంట్స్ కనుక అంటే అటు ఇటుగా ఇచ్చాడనుకోండి, ఆయన అటు ఇటుగా ఉంటాడు అంతే, అంటే జైలుకి వెళ్తాడు ఇంకా నెక్స్ట్. కాబట్టి ఇవాళ పంకజశ్రీ గారు ఇందాక వారు చెప్పినట్టు ఇంకోసారి ఆలోచించుకోవాలి ఈ అంశం మీద. ఏంటి నేను చేస్తున్నది తప్ప రైటా, నేను ఎందుకు ఇంత ఇన్వాల్వ్ అయిపోతున్నాను మా ఆయన కోసం అని ఆవిడ తరిచి తరిచి తను తాను తరిచి చూసుకుంటే ఈ పిచ్చి పనులు ఏవి ఆవిడ చెయ్యదు మనకి తెలిసి. మీరు ఇక్కడ చెప్పింది చాలా, ఇక్కడ ఈ పాయింట్ నోట్ చేయాలి. ఏదంటే ఆ లారీ కూడా ఈసారి ఒకసారి అన్ని లారీలు ఒకసారి వేసి చూస్తే అవునా కాదా కూడా మీకు ఒక అంటే క్లారిటీ వస్తుంది.
ఈసారి మనం అన్నాం కాబట్టి లారీ మార్చచ్చు.
లారీ మార్చచ్చు, అది ఇప్పుడు మన అన్నం కాబట్టి మార్చచ్చు. కానీ ఇప్పుడు మీకు మనుషులు కూడా వాళ్ళే ఉంటారు, కావాలంటే గమనించండి. మొత్తం అన్నీ మనం వేసామంటే ఒక్కొక్క పిక్చర్ తీసి అన్నీ వాళ్ళే ఉంటారు. కాబట్టి రేపు జరగబోయేది ఇది, అందులో సందేహం లేదు మీకు. కాకపోతే ఏంటంటే కొత్తగా ఏమీ ఒరగదు. కొత్తగా ఒరిగేది ఏంటంటే vallabhaneni vamsi ఇంకా జీవితంలో బయటికి రాడు, ఎలాగా ఆయనకు బెయిల్ రాదు. పంకజశ్రీ గారు రేపొద్దున ఇంటికి వెళ్ళి ఏడ్చుకుంటుంది ఆవిడ, అయ్యో నేను జగన్మోహన్ రెడ్డి నమ్మి మోసపోయానని. కానీ జగన్మోహన్ రెడ్డి చిద్విలాసమూర్తిలాగా సీఎం సీఎం అని అరుస్తుంటే ఆయన అలాగ చిదానందం పొందుతూ హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఓ వికెట్ డౌన్ అయింది అనుకుంటాడు, నా ప్లాన్ సక్సెస్ అయింది అనుకుంటాడు, ఆయన హ్యాపీగా నిద్రపోతాడు యలహంక వెళ్ళిపోయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో ఉండి తప్పులు చేసిన వీళ్ళందరికీ కూడా ఇప్పటికైనా బుద్ధి రాకపోతే వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. వాళ్ళు ఏమేం తప్పులు చేశారో ఒకసారి బేరీ చేసుకుని వాళ్ళు అన్నింటికీ సన్నద్ధంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని కాదు, ఓకే ఏం జరిగినా ఇంక ఇలాగే జరుగుతుంది నాకు, మాకు నెక్స్ట్ జైలే గతి అనుకుని వాళ్ళు దానికి మానసికంగా సిద్ధం కావాలి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోవటం వల్ల వాళ్ళు ఇంక జీవితంలో పైకి రాలేకుండా చేస్తాడు, అంటే జైల్లోంచి బయటికి రాకుండా చేస్తాడు, ఆయన చేస్తాడు. వీళ్ళు అట్లీస్ట్ ఇలా సన్నద్ధంగా ఉంటే వీళ్ళు నిజాలు రేపొద్దున్న జడ్జి ముందే ఎప్పుడో ఒప్పుకుంటే కనీసం శిక్ష తక్కువ పడుతుంది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మాత్రం జీవితకాలం హ్యాపీగా వాళ్ళు జైల్లో గడపాల్సి వస్తుంది.
Right, thank you so much madam.
Thank you.
Thank you.